హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం ఎన్నో ఔషధ గుణాలు కలిగిన నల్లేరు మొక్క కాడలతో పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఇది పచ్చడిగానే కాకుండా పులుసు, అలాగే పప్పులో వేసుకుని కూర ఇలా చేసుకుంటారు. దీనికి చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. ఆయుర్వేదంలో చాలా ఎక్కువగా వాడతారు. ఇది ఆస్టియోపోరోసిస్, అలాగే ఎముకలు గుల్లబారడం, ఎముకలు విరగడం లాంటి సమస్యలకి చక్కటి ఔషధం అన్నమాట అండి. అలాగే నొప్పిని నివారించే గుణం అధికంగా ఉంటుంది దీనికి. ఆస్ప్రిన్లో ఎలా అయితే మనకు నొప్పి తగ్గించే గుణాలు ఉంటాయో అంత ఎక్కువగా ఇందులో కూడా ఉంటాయన్నమాట. అందుకనే దీన్ని పచ్చడిగా చేసుకుని ఆహారంలో వాడతారు. మరి మా ఈ మొక్క మా ఇంట్లో కూడా ఉంది. మా కొలీగ్ ఒక ఆవిడ ఇచ్చారు. దాన్ని ఇలాగ నేను బాగా లేతగా ఉన్న కాడలు తెచ్చుకుని పచ్చడి చేశానండి. ముందుగా ఈ పచ్చడికి ఒక పది కాడలు తెచ్చుకున్నాను. దానికి ఒక ఇలాగ ఒక చిన్న కప్పుతో కప్పుడు వేరుశనగ గుళ్ళు వేయించుకుని వాటిని పొట్టుని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఒక్కొక్క స్పూన్ తీసుకుని ఇలా వేయించి పట్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత వీటన్నిటిని మిక్సీలో ఇలా పొడి కొట్టుకుని రెడీ చేసుకోవాలన్నమాట. తర్వాత ఏమో ఈ నల్లేరు కాళ్ళు ఉంటాయి కదండి, వాటిని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని, అలాగే కారానికి సరిపడా ఒకటి కానీ రెండు కానీ పచ్చిమిరపకాయలు వేసుకుని చిన్న ముక్కలుగా కోసుకుని ఇలాగా ఒక రెండు స్పూన్లు నూనె వేసి నూనెలో బాగా మగ్గించుకోవాలి. తర్వాత వీటిని మనం మిక్సీలో వేసుకుని, అలాగే ముందుగా పొడి చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ పొడిని కూడా ఇందులో వేసుకుని వాటికి సరిపడా కొద్దిగా చింతపండు, ఉప్పు, అలాగే ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ముద్దలాగా చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్లు నూనె వేసుకుని ఆవాలు, శనగపప్పు, ఒక ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి వేగిన తర్వాత ఈ ముద్దను వేసి తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని ఇలా కలుపుకుంటే నల్లేరు పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇది చాలా టేస్టీగానే ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వీలైనప్పుడల్లా మనం దీన్ని వాడుకుని ఇలాగా పచ్చడి చేసుకుని తినచ్చు. అలాగే ఈ నల్లేరు కాడల్ని నీడలో ఎండబెట్టుకుని పొడిగా దంచుకుని వేడివేడి అన్నంలో రోజు వేసుకుని తింటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి.